చంద్రుడా రారా, ఇంద్రుడై రాధిలా, ఏనాడు నీ పరిపాలన మాకు వరం. నీ వల్లే ఈ రాష్ట్రపు సంక్షేమం సాధ్యం, నిత్యం సఫలం.
జై తెలుగుదేశం! జై తెలుగుదేశం! జై చంద్రబాబు! జై చంద్రబాబు! వర్ధిల్లాలి తెలుగుదేశం నాయకత్వం! వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ నాయకత్వం! జోహార్ ఎన్టీఆర్! జోహార్ ఎన్టీఆర్! జోహార్ ఎన్టీఆర్! జై తెలుగుదేశం! జై తెలుగుదేశం!
హలో.
Ana, dimsa, dimsa, ana, dimsa bang, dimsa, dimsa, dimsa.
Sir, ఇటు చూడండి సార్.
తెలుగుదేశం పార్టీ స్థాపించిన రోజు, తెలుగుదేశం పార్టీ స్థాపించి ఇప్పటికీ 43 సంవత్సరాలు పూర్తి చేసుకుని 44వ సంవత్సరానికి అడుగుపెట్టినటువంటి రోజు. తెలుగుదేశం పార్టీ అది ప్రజల పార్టీ, పేద బడుగు బలహీన వర్గాల యొక్క పార్టీ. మన తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకుడు స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు ఎప్పుడూ చెప్తారు, ఈ సమాజమే ఒక దేవాలయం, ఈ ప్రజలు దేవుళ్ళు అని. ఆయన చెప్పింది చెప్పినట్లుగా ఈ సమాజానికి ఒక దేవాలయంగా భావించుకొని ప్రజలను దేవుళ్ళుగా భావిస్తూ ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు, ప్రజలు ఉంటేనే పార్టీ, ఏదైనా ప్రజలే ఈ పార్టీకి శ్రీరామ రక్ష అని భావించుకొని ప్రజలకు అనేక విధమైన సంక్షేమ పథకాలు ప్రవేశపెట్టారు. ఈ సంక్షేమ పథకానికి బీజం వేసింది ఎన్టీ రామారావు గారు. ఆయన ముఖ్యమంత్రి అయిన వెంటనే 2 రూపాయలు కిలో బియ్యం పథకం పెట్టి ప్రజలను కడుపు నిండా భోజనం పెట్టినటువంటి మహనీయుడు ఎన్టీ రామారావు గారు. అలాగే గతంలో ఈ తెలుగుదేశం పార్టీ. అందరికీ నమస్కారము. ఈరోజు జరుగుతున్నటువంటి 44వ ఒకే ఒక లక్ష్యం, ఆ దిశగా ఆయన మన రాష్ట్ర అభివృద్ధి కోసం, మన సంక్షేమం కోసం, పేద ప్రజల అభివృద్ధి కోసం ఆయన నిరంతరము రాత్రి పగలు కష్టపడుతున్నారు. కాబట్టి ఆయన 2047లో స్వర్ణాంధ్రప్రదేశ్ సాధించుకోవడమే లక్ష్యంగా ఆయన పనిచేస్తున్నారు. కాబట్టి మనము కార్యకర్తలందరూ, మనం కూడా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలుగా, తెలుగుదేశం పార్టీ నాయకులుగా, తెలుగుదేశం పార్టీ సానుభూతి పరులుగా ఆయన ఆశయానికి చేదోడు వాదోడుగా ఉండి ముఖ్యమంత్రి గారి ఆశయ సాధన కోసం ప్రతి ఒక్కరూ మనం కష్టపడి పని చేయాలని 2047లో స్వర్ణాంధ్రప్రదేశ్ సాధించుకునేంత వరకు మనం కూడా నిరంతరం కష్టపడి ముందుకెళ్లాలని ఈ తెలుగుదేశం పార్టీకి ఎల్లవేళలా అండదండగా ఉంటూ మనం అందరం ముందుకు సాగాలని ఈ సందర్భంగా మీ అందరినీ కోరుతూ, ఈ మన ముఖ్యమంత్రి గారి ఆశయానికి ఎల్లప్పుడూ మనం తోడు, ఎల్లప్పుడూ మనమందరూ మన వంతు కృషి చేయాలని ఈ సందర్భంగా మీ అందరినీ కోరుతూ సెలవు తీసుకున్నాను. జై తెలుగుదేశం, జై చంద్రబాబు నాయుడు గారు, అమర్ రహే ఎన్టీఆర్. 44వ ఆంధ్ర రాష్ట్ర తెలుగుదేశం పార్టీ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా విచ్చేసినటువంటి అరకువేలి నియోజకవర్గం తెలుగుదేశం నాయకులకు, కార్యకర్తలకు, తెలుగుదేశం కుటుంబ సభ్యులకు, తెలుగుదేశం పార్టీ సానుభూతి పరులకు, అలాగే ఈ సందర్భంగా విచ్చేసినటువంటి మీడియా మిత్రులకు, ప్రతి ఒక్కరికి పేరు పేరున శిరస్సు వహించి నమస్కారం తెలియజేస్తూ, ఈరోజు మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సుదినం. ఎందుకు అంటే మన ప్రియతమ నాయకుడు, ఈ ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి వర్యులు స్వర్గీయ శ్రీ నందమూరి తారక రామారావు గారు రేపు 1942లో, 1982లో కాంగ్రెస్ పరిపాలన హయాంలో ఎప్పుడు కరువు కాటకాలు ఉండేది. పేద ప్రజలు విపరీతంగా కడుపు నిండా అన్నం దొరకక అల్లాడిపోతున్నటువంటి పరిస్థితి, రాష్ట్రంలో హరాస్మెంట్ పరిస్థితి, ఎవరికి ఎటువంటి అభివృద్ధికి నోచుకోలేనటువంటి పరిస్థితి, గ్రామాల్లో రోడ్లు లేవు, కరెంటులు లేవు, ఇల్లు లేదు, పాఠశాలలు లేవు, మన పిల్లలకి చదువు లేనటువంటి పరిస్థితి. ఎప్పుడైతే తెలుగుదేశం ఆవిర్భవించిందో, ఎన్టీ రామారావు గారు తెలుగుదేశం పార్టీ పెట్టారో, తెలుగుదేశం పార్టీ పెట్టి 9 నెలల్లోనే ఘన విజయం సాధించి రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయ్యారో, ఆ రోజు నుండి మా గిరిజనులకు, మా గిరిజనుల జీవితాల్లో ఒక వెలుగు వచ్చింది. ఆ రోజు నుండి ప్రతి పల్లె పల్లెకి రోడ్లు వచ్చాయి. ఆ రోజు నుండి తెలుగుదేశం హయాంలోనే రోడ్లు వచ్చాయి. తెలుగుదేశం ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడే ప్రతి గ్రామానికి పాఠశాలలు వచ్చాయి. మన పాఠశాలలకు ఉపాధ్యాయుల నియామకాలు చేయడం జరిగింది. అంగన్వాడీలు వచ్చాయి.
అన్ని రంగాల్లో మేము ఇవాళ ప్యాంట్ షర్ట్ వేసుకొని ముందుకు నడుస్తున్నామంటే అది తెలుగుదేశం పార్టీ భిక్ష. కాబట్టి
జై తెలుగుదేశం! జై జై తెలుగుదేశం!
తెలుగుదేశం పార్టీ ఎప్పుడు కూడాను బడుగు బలహీన వర్గాలకు అండగా ఉంటుంది. తెలుగుదేశం పార్టీ జెండా పేద ప్రజలకు అండ. ఆ నినాదంతో ఇవాళ అనేకమైనటువంటి సంక్షేమ పథకం ఎన్టీ రామారావు గారి అనంతరం ఇప్పుడున్నటువంటి ప్రియతమ మన ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారు ఆ స్ఫూర్తిని, ఎన్టీ రామారావు గారి యొక్క స్ఫూర్తిని, ఎన్టీ రామారావు గారి యొక్క ఆశయాన్ని ఆయన కొనసాగిస్తూ ఇవాళ ముందుకు వెళ్తున్నటువంటి పరిస్థితి. చంద్రబాబు నాయుడు గారు కూడా అనేక ఆంధ్ర రాష్ట్రాన్ని, నాకు పదవి ముఖ్యం కాదు, ఆంధ్ర రాష్ట్రం అభివృద్ధి జరగాలనే ఆకాంక్షతో ఇవాళ ముందుకు అడుగులు వేస్తున్నటువంటి పరిస్థితి. చంద్రబాబు నాయుడు గారి హయాంలో అనేకమైనటువంటి ఈ రోడ్లు కావచ్చు, సంక్షేమ పథకాలతో పాటు అభివృద్ధి అద్భుతంగా జరిగిందని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఆయన హయాంలో IT రంగం